Hi friends, good evening. Welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసాను. నా వ్లాగ్ షేర్ చేసుకునే ముందైతే మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈరోజు మా వదిన వాళ్ళ పెళ్లి రోజు, అదేనండి మా ఆడపడుచు వాళ్ళ పెళ్లి రోజు అనమాట. సో మీరు కూడా బ్లెస్ చేయండి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. సో తర్వాత ఈరోజు వీడియో ఏంటంటే, ఇదిగోండి టమాటాలు పిండేస్తూ ఉన్నానమాట పచ్చడి కోసము. తర్వాత మా వారు సేమియా అడిగారు, చల్ల చల్లగా సేమియా చేయమని చెప్పేశారు, అది కూడా చేసేసాను. ఈవినింగ్ రొటీన్ అనమాట. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. నిన్నటి వ్లాగ్లో కొంతమంది కామెంట్ చేశారండి, మాలతి గారు, ప్రసన్న గారు, అలాగే ఎస్కే సామి అట. సో వీళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నానండి. మీ వల్లే కొంచెం వ్యూస్ అయితే వస్తున్నాయని చెప్పాలి, మీ కామెంట్స్ వల్ల, లైక్స్ వల్ల. సో ఇలాగే నన్ను సపోర్ట్ చేశారనుకోండి, ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సోషల్ మీడియాలో ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. ఇక్కడ నుంచి మన వ్లాగ్ అనేది కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మా ఆడపడుచు వాళ్ళ పెళ్లి రోజు అని చెప్పాను కదండి. ఉదయాన్నే విషెస్ అయితే చెప్పాం, కానీ మళ్ళీ కాల్ చేసిందనమాట తను మధ్యాహ్నం టైంలో. లాస్ట్ ఇయర్ వాళ్ళ స్టేటస్ పెట్టానమాట, పెళ్లి రోజు స్టేటస్ పెట్టాను, అది బాగా నచ్చిందని చెప్పేసి. ఈ సంవత్సరం కూడా అలాగా ఫొటోస్ అటాచ్ చేసేసి 4-5 ఫొటోస్ అటాచ్ చేసేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుంది కదా, సో సాంగ్ ఒకటి పెట్టేసి స్టేటస్ పెట్టవా అని చెప్పింది. దాని గురించి ఫోన్లో అయితే మాట్లాడుతూ ఉన్నానండి. మా అత్తయ్య గారు టమాటాలు పిండేస్తూ ఉన్నాను కదా పచ్చడి కోసం అని చెప్పేసి మధ్యలో తీసుకొచ్చి అయితే ఇచ్చేశారు, మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ టమాటా పచ్చడి కోసం టమాటాలు 3 డేస్ ముందే ఉప్పులో ఊరేసిందండి. ఈ రోజు టమాటాలన్నీ కూడా పిండేసి క్లాత్ మీద వేస్తూ ఉన్నాను. ఎండ అయితే విపరీతంగా ఉంది కదా, ఇంకా ఎండలో నుంచొని పని చేయాలంటే కళ్ళు తిరుగుతాయి కదండి. సో అందుకని చెప్పేసి కూర్చుని నీడపోటున అన్నీ పిండేసుకున్న తర్వాత ఎండలో పెట్టేయచ్చు అని చెప్పేసి ముందైతే పిండేస్తూ ఉన్నాను. ఇదిగోండి మొత్తం ఎండిపోయాయి అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి ఎండ విపరీతంగా ఉంది కాబట్టి వన్ డేలోనే వడియాల్లాగా ఎండిపోయాయి. మా అత్తయ్య గారు గ్రైండర్ వేస్తూ ఉన్నారండి. టమాటా పచ్చడిలోకి కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నారండి. టమాటా రసం ఉంటుంది కదా, అది కూడా వన్ డే మొత్తం ఎండలో పెట్టేసిన తర్వాత చింతపండు పెట్టేశారనమాట. బాగా పీల్చేసుకుంది రసం మొత్తం, చింతపండు పీల్చేసుకుంది అనమాట. గ్రైండర్ వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అయింది ఈసారి. శివరాత్రి టైంలో మా ఆడపడుచు వాళ్ళు కూడా టమాటాలు తీసుకొచ్చారు కదండి, అప్పుడు కూడా వీడియో పెట్టేశాను. అయితే అప్పుడు పెట్టిన టమాటా పచ్చడి అయితే అయిపోయిందండి. మా వదిన వాళ్ళకి, అమ్మ వాళ్ళకి కొంచెం కొంచెం పెట్టించేసాము. మేము కూడా ఉంచుకున్నాం, కానీ అది తాలింపులు వేస్తూ ఉంటాం కదా, ఇంకా పెట్టిన దగ్గర నుంచి కూడా అదే తింటున్నామండి. రోటి పచ్చళ్ళు తగ్గించేసామన్నమాట. ఇంక ఇది కొత్త పచ్చడి కాబట్టి రుచిగా ఉంటుందని చెప్పేసి అదే తినేసాము. ఇప్పుడు ఆ పచ్చడి అయితే అయిపోయిందండి. ఇంకా మళ్ళీ ఎండాకాలం అయిపోయింది అనుకోండి, ఇంకా పచ్చళ్ళ సీజన్ అయిపోయింది కదా అని చెప్పేసి కేజీ 30 రూపాయల చొప్పున 10 కేజీలు టమాటాలు అయితే తీసుకొచ్చారండి మా వారు. ఇంకా తెచ్చిన వెంటనే అత్తయ్య గారు కోసేసి ఊరేసిందనమాట. ఇప్పుడు మిక్సీ పడుతూ ఉన్నారు. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టి అత్తయ్య గారికి ఇచ్చేసాను. ఇక బెల్లం కూడా వేస్తామండి మేము టమాటా పచ్చడిలో. బెల్లం, ఇంకా చింతపండు అయితే ఒక 1 డే అంతా రసం ఎండలో పెట్టేసింది కదా, ఆ నెక్స్ట్ డే మొత్తం చింతపండు పెట్టేసింది అనమాట. టమాటా రసం మొత్తం కూడా చింతపండు పీల్ చేసుకుందండి. గ్రైండర్ పట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉందనమాట. ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటూ అత్తయ్య గ్రైండర్ పట్టుకుంటూ ఉంది. ఇంకా అత్తయ్య పచ్చడి పని చేసుకుంటూ ఉందని చెప్పేసి నేను వంట చేస్తూ ఉన్నానమాట. ఈరోజు పప్పు అండి, మామిడికాయ పప్పు. ఇంకా సమ్మర్ సీజన్ అంటే చెక్కు పచ్చడి, మామిడికాయ చెక్కు పచ్చడి, మామిడికాయ పప్పే అనమాట మా ఇంట్లో. ఇంకా ఈ సీజన్ పోయిందనుకోండి మామిడికాయలు రమ్మన్నా రావు కదా, అందుకని చెప్పేసి అందులో మా వారికి మామిడికాయ అంటే మహా ఇష్టం అండి. వీక్లీ 2 టైమ్స్ మా ఇంట్లో మామిడికాయ పప్పే అవుతుందండి. ఇంకా పిల్లలకు కూడా పప్పు అంటే చాలా ఇష్టం అండి. పిల్లలు ఎవరైనా కానీ పప్పు ఇష్టపడతారు కాబట్టి ఇంకా మంచిగా తినేస్తారు. అందుకని చెప్పేసి పప్పే వేసేస్తున్నాము. అందులో ఏంటంటే ఈ ఎండాకాలం కాబట్టి పప్పే బాగుంటుందండి నోటికి. ఇంకా ఏ కర్రీ చేసినా కానీ అంత రుచిగా అనిపించట్లేదు. పప్పులు, పులుసులు ఇవే నోటికి రుచిగా అనిపిస్తున్నాయి. అందుకని చెప్పేసి అందులో మేము పప్పు ఎక్కువగానే తింటామండి. సమ్మర్ సీజన్ అనే కాదండి, మామూలుగా వర్షాకాలం అయినా కానీ చలికాలం అయినా కానీ మేము టమాటా పప్పు, తోటకూర, పాలకూర పప్పు అలాగా చేసుకుంటూ ఉంటాం అనమాట వారానికి 2 సార్లు. ఇంకా మామిడికాయ వచ్చిన కాడి నుంచి ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. అలాగే మామిడికాయ పప్పుతో పాటుగా చెక్కు పచ్చడి కూడా చేస్తామండి. మామిడికాయ చెక్కు తీసేసి ముక్కలు కట్ చేసేసి మిక్సీ పట్టేసిద్ది అనమాట అత్తయ్య గారు. మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు, కారం, పసుపు, బెల్లం, కొంచెం బెల్లం అంటే పులుపు ఉంటుంది కాబట్టి మామిడికాయ కొంచెం బెల్లం వేసుకున్నాం అనుకోండి సరిపోద్ది, బ్యాలెన్స్ అయిపోతుందని చెప్పేసి కొంచెం బెల్లం అయితే వేస్తుంది. సో అలాగా మొత్తం వేసేసి మిక్సీ పట్టేసి తాలింపు అయితే వేసిద్దండి. చిన్నులపాయలు, ఎండుమిర్చి ఎక్కువగా వేసేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మనం టమాటా పచ్చడికి తాలింపు వేస్తాం కదండి, అలాగా మామిడికాయ పచ్చడికి కూడా తాలింపు వేసేసి మొత్తం చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టేసి 1 డే బయట ఉన్నా ఏం కాదులే, కానీ అది ఎక్కువగా చేసుకున్నాం అనుకోండి బయట ఉంటే పాడైపోతుందని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి అన్నం తినే ముందు హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టేస్తామండి. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అనమాట. అలాగైతే ఒక 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మా అత్తయ్య గారు అయితే ఈ ఎండాకాలం మొత్తం కూడా వీక్లీ సరిపడా చెక్కు పచ్చడి అయితే చేస్తుందన్నమాట. ఇప్పటికి కూడా మా ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉందండి, ఇంకా 2 డేస్లో అయిపోద్ది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మామిడికాయ పప్పు మీతో మాట్లాడుతూ ఉండగానే చాలా దూరం వచ్చేసామండి. మామిడికాయ పప్పు తాలింపు దాకా వచ్చేసాము. ఉడికిపోయింది, మెదిపేశాను. ఇంకా తాలింపు కూడా వేసేసానండి. చిన్నులపాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అవన్నీ కూడా తాలింపు వేసేస్తూ ఉన్నాను. మా అత్తయ్య గారు అయితే పప్పు బాగా చేస్తారండి. మామిడికాయ పప్పు అనే కాదు కానీ టమాటా పప్పు, ఏ పప్పు అయినా కానీ పప్పు స్పెషలిస్ట్ అనమాట. పప్పులు పులుసులు మా అత్తయ్య గారు బాగా చేస్తారు. ఇంకా పప్పు తాలింపు మా అత్తయ్య గారినే వేయమన్నాను, కానీ టమాటా పచ్చడి పడుతూ ఉంది కదా చేయి మండుతుందని చెప్పేసి ఇక నన్నే వేయమని చెప్పింది. తాలింపు చేసేసానండి. కొంచెం పులుపు తక్కువగా ఉందని చెప్పేసి మళ్ళీ అదే ప్రెషర్ కుక్కర్లో ఒక మామిడికాయ ముక్కలుగా కట్ చేసి కొంచెం కారం సరిపోలేదని చెప్పేసి కొంచెం కారం వేసేసి ఒక 1 విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయిందనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానులేండి మామిడికాయ ముక్కలు, మెత్తగా ఉడికిపోయింది. ఇంక ఇదంతా కూడా మనం ఇందాక పప్పు తాలింపు వేసాం కదా దాంట్లో కలిపేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ దీన్ని వేరుగా ఉడికించుకోక్కర్లేదు, అది ఉడికిందే కాబట్టి ఇంకా సరిపోతుంది అనమాట. అలాగా డబల్ పని అయిపోయిందనమాట ఈరోజు. అంటే మామిడికాయలు పుల్లగా ఉన్నాయండి, ఇంకో 2 సరిపోతాయని వేసాము, కానీ సరిపోలేదండి. మళ్ళీ ఒకటి కట్ చేసి వేసిన తర్వాత కరెక్ట్గా సరిపోయిందనమాట. నేను కట్ చేసేటప్పుడే అత్తయ్య గారికి 3 వేసేద్దామంటే వద్దు, పుల్లగా ఉంటే మళ్ళీ పిల్లలు తినరు, మామయ్య గారికి కూడా అల్సర్ కదా వద్దని చెప్పింది. సర్లే అని చెప్పేసి ఒకటి పక్కన పెట్టేశాను, మళ్ళీ వేయాల్సి వచ్చిందిలేండి. సో ఇంకా అలాగా మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ మా వారు అప్పటికప్పుడు సేమియా అడిగారనమాట. చల్ల చల్లగా సేమియా తినాలనిపిస్తుంది, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, కాఫీలు టీలు ఏం తాగుతాం మధ్యాహ్నం టైంలో, చల్లగా తాగితే బాగుంటుందన్నారు. సో ఇంట్లో పాలు కూడా రెడీగా ఉన్నాయన్నమాట. ఈరోజు పాలు సారపాక నుంచి వచ్చేటప్పుడు 1 లీటర్ తిప్పి తీసుకొచ్చారు. ఎండాకాలం కాబట్టి ఖాతా వాళ్ళు కొంతమంది ఊరికి వెళ్ళారంటండి, అందుకని చెప్పేసి ఒక 1 లీటర్ దాకా పాలైతే మిగిలాయి. ఇంకా వాటితో సేమియా చేసేద్దామని చెప్పేసి చల్ల చల్లగా పిల్లలు కూడా తినేస్తారు కదా అని చెప్పి సేమియా అయితే పెట్టుకున్నానండి ప్రిపరేషన్. మా వారు కూడా అప్పటికప్పుడు అడిగారులేండి. రేవతికి కూడా సేమియా అంటే చాలా చాలా ఇష్టం అండి. ఒక చాలా సరిపోదు, అంత ఇష్టం అనమాట తనకి. తనైతే నిద్రపోతుంది, లేచిన తర్వాత తనకి సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి ఫాస్ట్గా చేసేస్తున్నాను. పాలైతే ముందుగానే కాచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ముందైతే కిస్మిస్ జీడిపప్పు అయితే వేయించుకుంటూ ఉన్నానండి. కిస్మిస్ ఇంట్లో ఉన్న సంగతి రేవతికి తెలియదండి, లేకపోతే కిస్మిస్ కూడా ఉండేవి కావు. జీడిపప్పు కిస్మిస్ ఎక్కడున్నా కానీ రేవతి చెయ్యి అక్కడికే వెళ్తుందనమాట. కిస్మిస్ ఇంట్లో ఉన్నాయి అని తెలిస్తే అమ్మ అమ్మ అని చెప్పి ఇంక నా చుట్టూనే తిరుగుతూ ఉంటుందన్నమాట. అవి అయిపోయేవారు. కిస్మిస్ జీడిపప్పు వేయించుకున్న తర్వాత అదే కళాయిలో సేమియా కూడా వేయించుకుంటూ ఉన్నానండి. పక్కన ఒక గిన్నెలో సగ్గుబియ్యం ఉడకబెట్టుకుంటూ ఉన్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేశాను, ఇక త్వరగా ఉడికిపోతాయని చెప్పేసి. ఒక్కొక్కసారి అర్థం కాదండి సగ్గుబియ్యం ఉడికాయో లేదో అర్థం కావు. కొంచెం పాలు వేసేసి సగ్గుబియ్యంలో కొంచెం పాలు వేసేసి చూస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ ఈరోజు అదే పరిస్థితి అనమాట. ఎక్కువసేపు నానబెట్టామనుకోండి వెంటనే ఉడికిపోతాయి అనమాట. దగ్గరుండి చూసుకోవాలి. ఒక నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసానులేండి. ఇంకా పాలు కొంచెం వేసి చెక్ చేసుకున్నాను. ఈ సేమియా కూడా ఉడకాలి కాబట్టి సరిపోతుందని చెప్పేసి సేమియా అయితే ఉడికిపోయిందండి. ఇంకా అదే కళాయిలో ఇక సగ్గుబియ్యం కూడా పోసేసి సేమియా ఉడికించుకున్నానండి. పాలైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, ఒక 2 అవర్స్ అవుతుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టేసి, గడ్డగట్టిపోయాయి. డీ ఫ్రిడ్జ్లో పెట్టేసానులేండి. కింద ఫ్రిడ్జ్ అయితే ఖాళీ ఉండట్లేదు. బయట పెట్టిన ప్రతి వస్తువు కూడా చీమలు పట్టడం, పాడైపోవడం, ఈ ఎండాకాలం కాబట్టి పాడైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అన్ని కూరలు పచ్చళ్ళు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము. అందువల్ల ఫ్రిడ్జ్ ఖాళీ ఉండట్లేదు అని చెప్పేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పాలు మొత్తం కూడా ఐస్ గడ్డలాగా గట్టిగా అయిపోయాయండి. ఇంకా సేమియా చేస్తున్నప్పుడు ముందు తీసి బయట పెట్టేశాను. ఇప్పుడే కరుగుతూ ఉందన్నమాట. ఇంకా మనకి సేమియా రెడీ అయిపోయేలోపు ఆ చల్లదనం సరిపోతుందని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశానులేండి. అదిగో కనిపిస్తున్నాయి కదా, గిన్నెలో పక్కన పెట్టేశాను. ఇంకా సేమియా ఉడికిపోయిందండి. కొంచెం యాలక్కాయల పొడి అయితే వేసుకున్నానండి, కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. ఇదిగోండి సేమియా దగ్గరకు వచ్చేసింది అనమాట. అంటే చిక్కబడిపోయింది, దగ్గరకు వచ్చేసింది అంటే చిక్కబడిపోయిందని అర్థం. ఇంకా చల్లటి పాలు కూడా పోసేసాను. అంటే వేడిగా ఉన్నప్పుడు పోయేద్దండి, సేమియా మొత్తం కూడా చల్లారిన తర్వాత ఇంకా పాలు పోసేసాను అనమాట. చల్లగానే ఉన్నాయండి పాలు వచ్చేసి. ఇంకా గడ్డ మాత్రం కరిగిందనమాట. ఐస్ గడ్డ మొత్తం కూడా కరిగిపోయింది. పాలైతే చల్లగానే ఉన్నాయి. మొత్తం కలిపేశాను. ఇంకా పిల్లలిద్దరూ కూడా లేచి రెడీగా ఉన్నారనమాట. పిల్లల కన్నా ముందే మా వారు లేచి ఎప్పుడు రెడీ అవుతుందా అని చూస్తూ ఉన్నారనమాట. ఎండ అయితే విపరీతంగా ఉందండి, చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తుందని చెప్పారు. ఇంక సో రెడీ అయిపోయిందని చెప్పేసి ఇంకా ఫ్యాన్ వేసి సేమియా మొత్తం చల్లారిన తర్వాత ఇంకా పాలు కలిపేశాను.
పిల్లలిద్దరూ కూడా కప్పులు తీసుకొని వచ్చేసారు. చెంచాల దగ్గర కొట్టుకుంటూ ఉన్నారండి. ఇంక చెంచాలు కూడా వెతికి ఇచ్చేసాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ కూడా వేసేసానండి. చిటికెడు టేస్ట్ కోసం సాల్ట్ అయితే వేసానండి. రేవతి ఏమో సాల్ట్ వేసుకుంటారా పాలల్లో విరిగిపోతాయి కదా అంటూ ఉందన్నమాట. టేస్ట్ కోసం కొంచెం వేసుకుంటారులే అని చెప్పేసి ఇంకా కప్పుల్లో పోసి ఇచ్చేసాను. ఇంకా శుభ్రంగా తాగేశారండి చల్ల చల్లగా. నేను కూడా లాగి ఇచ్చేసాను. ఈవినింగ్ టైంలో ఈ రోజు పని త్వరగా అయిపోయిందండి. పాల బాటిల్స్ లేవన్నమాట, అంటే కొన్నే ఉన్నాయి, ఇంకా వేరే వాళ్ళు తీసుకెళ్తారని చెప్పేసి పక్కన పెట్టేశాను. దానివల్ల పాల బాటిల్స్ కడిగే పని తప్పిందనమాట. ఇంకా త్వరగా పని చేసేసుకొని పూలు కనకాంబరాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అవి కూడా రోజు రాలిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా కోసేసాను. నేను రేవతి ఇద్దరం కలిసి కోసేసాను. కోసేసిన తర్వాత ఇదిగోండి మాల కట్టేశాను అనమాట, రేవతికి పెట్టేద్దామని చెప్పేసి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, రేపు పొద్దున ఏదో షార్ట్ చేస్తానని చెప్పింది, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
మా అన్నయ్య ఇక్కడ ఉన్నాడు. అన్నయ్య!
బల్ల మీద ఉంది బావా, దూడకు పడుతుందని చెప్పి నేను అంతే ఉంచా. గ్యాస్ బండ దగ్గరే ఉంటుంది చూడు.
అన్నయ్య! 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 అన్నయ్య!
మాయ్ అరవద్దంటే అరవద్దు.
ఎవరు?
నువ్వే. నాన్న చెప్పాడు, నాన్న వచ్చాడు.
అన్నయ్యని పిలుస్తున్నా.
నాన్న వచ్చిన రెండు బీగులు వాడు వస్తున్నాడు ఇంటి ముందుకి. అన్నయ్యని పిలుస్తుందంట అన్నయ్య.
అమ్మా, నా షెడ్లో ఉంటే నీకెట్లా వినిపించింది నాన్న?
నాన్న ఇప్పుడే వెళ్ళాడు షెడ్లో, ఇక్కడ క్యారేజీలు పట్టుకుని వెళ్ళాడు.
అవును.
ఈరోజు ఈవినింగ్ త్వరగా పని అయిపోయిందని చెప్పాను కదండి. ఇంకా కనకాంబరాలు మాల కట్టేసిన తర్వాత పాలకూర కట్ చేస్తూ ఉన్నానన్నమాట. పాలకూర అయితే వచ్చేసిందండి. మొన్న తోటకూర కట్ చేశాను కదా, అప్పుడు ఈ టబ్లో పాలకూర అయితే కట్ చేయలేదండి, మిగిలిన వాటిల్లో కట్ చేశానమాట, ఎక్కువగా ఉందని చెప్పేసి. ఇది అప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట ఆకులు. ఇంకా 3 డేస్లోనే బాగా వచ్చేసింది. రేపు పాలకూర కర్రీ చేద్దామని చెప్పేసి పాలకూర మొత్తం కట్ చేస్తూ ఉన్నానండి. మధ్య మధ్యలో గడ్డి పీచులు ఇంకా కలుపులాగా ఉందన్నమాట, పిచ్చి పిచ్చి మొక్కలు అవన్నీ కూడా పాలకూరతో పాటుగా వచ్చేసాయి. అవన్నీ కూడా పీకేసుకుంటూ పాలకూర కట్ చేస్తూ ఉన్నాను, నీట్గా ఉంటుందని చెప్పేసి. మిగిలిన మొక్కలన్నిటికి కూడా నీళ్లు పోసేసానండి. ఈవినింగ్ టైంలో గోదావరి నీళ్ళు అయితే వచ్చేసాయండి. రోజు ఈవినింగ్ టైంలో సన్నగా వస్తున్నాయండి గోదావరి నీళ్ళు. పైపు పెట్టేసి రమ్లో వేస్తే మాత్రం ఎక్కట్లేదు, కానీ పైపు తీసేసి బకెట్ పెట్టేసామనుకోండి ట్యాప్ దగ్గర, నీళ్లు సన్నగా వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. అలాగా పట్టేసి మొక్కలన్నిటికీ నీళ్లు పట్టేశాను. ఇక ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత టబ్బులోది దీనికి కూడా పట్టేయాలి. అంటే నీళ్లు పట్టేసామనుకోండి ముందుగానే మనం గడ్డి తీసేటప్పుడు మట్టి మొత్తం వస్తుందని చెప్పేసి పాలకూర వాటికి నీళ్లు పోయలేదు, కట్ చేస్తున్నాను కదా, వీటికైతే టబ్బులో నీళ్లు పోయలేదండి. ఇంకా పాలకూర అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇంకా నీళ్ళు పట్టేస్తే సరిపోతుంది. ఇంటి ముందు కూడా పట్టేయాలండి. ఇంకా బద్దకం వేస్తుంది తర్వాత కోద్దాంలే అనుకుంటే ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి కోసేసిన తర్వాత ఇంటి ముందు కూడా కనకాంబరాల మొక్కలకు నీళ్ళు పోద్దామని చెప్పేసి వాటికి కూడా ఆఫ్ చేసేసాను. కట్టెల పొయ్యి దగ్గర కూడా పిచ్చిగడ్డి బాగా ఉందండి. ఇంకా పాలకూర కట్ చేసిన తర్వాత అవి పిచ్చిగడ్డి కాదులే కానీ తోటకూర అంటారు కదా మామూలుగా, అదేదో తోటకూర పేరు మా అత్తయ్య గారు చెప్పారు. ఆ తోటకూర అయితే కంకులు వచ్చేసి విపరీతంగా పెరిగిందనమాట. అదంతా కూడా క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఆగాను. ఇంకా కట్టెల పొయ్యి దగ్గర కూడా క్లీన్ చేసుకోవాలి. మొక్కలకి కొంచెం నీళ్ళు పట్టేసిన తర్వాత ఇంకా ఖాళీ అనమాట. రేవతి ఏమో ఈరోజు అలిగిందండి. వాళ్ళ నాన్నగారికి ఉదయం వెళ్ళేటప్పుడు పాస్తా తీసుకురమ్మని చెప్పింది. వాళ్ళ నాన్నగారేమో షాపులు తెరవలేదు ఉదయాన్నే అని చెప్పేసి తీసుకురాలేదు, అందువల్ల పాస్తా తీసుకురాలేదు అని చెప్పేసి అలిగిందనమాట. అందులో ఏంటంటే రేవతికి ఆడుకోవడానికి పిల్లలు ఎవరూ లేరు, ఒక్కతే అయిపోయిందండి. ఇంకా డాబా మీద వాళ్ళ అన్నయ్యని పిలుస్తూ ఉంది. అరుణేమో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా అన్నయ్య అన్నయ్య అని డాబా ఎక్కి పిలుస్తూ ఉంది. వాళ్ళ నాన్నేమో గట్టిగా అరుస్తూ ఉన్నారు, గొంతు నొప్పి పెట్టేస్తుంది, ఎందుకు గట్టిగా అరుస్తున్నావు అని చెప్పేసి. కిందికి రమ్మంటే నా దగ్గరికి రావట్లేదండి. నాతో ఆడుకోవడానికి ఫ్రెండ్స్ ఎవరూ లేరు. అన్నయ్యనైతే బయటికి పంపిస్తారు కానీ నన్ను అయితే బయటకు పంపించరు. ఫ్రెండ్స్ ఎవరు లేరని బాధపడుతూ ఉందన్నమాట. ఎప్పుడైనా ఒకసారి ఒకళ్ళిద్దరు వస్తారు కానీ వాళ్ళు కూడా సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఊర్లకైతే వెళ్ళిపోయారండి. ఇంకా మేము కూడా త్వరలోనే వెళ్ళిపోతాము. కొన్ని పనులు అయితే ఉన్నాయి, అవి కంప్లీట్ చేసేసుకొని ఊరికైతే వెళ్ళిపోతామండి. సో మా పాప ఈరోజు పాట పాడుతుందంట. సో మా పాప పాట ఎలా ఉంది చూసేయండి ఫ్రెండ్స్.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే, నువ్వే కదా, నువ్వే కదా సీతారాన కలకి, నానా నువ్వు నా ప్రాణం అని నా సరిపోదంట మాట, నానా నీకై ప్రాణం ఇవన ఇదిగో నా మాట, నిజాన్నిలా వనేదిలా.
సీతార నా కలకి ఇదిగో ఇది నా మాట, ఇవాళ నా ఎదుట. సో విన్నారు కదండి మా పాప పాట ఎలా పాడింది. నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. సో రేపు బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకేనా, బాయ్.